నమస్కారం, Rudra News కు స్వాగతం. మారుమూల పల్లెకు బస్సు సౌకర్యం కల్పించినందుకు బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్కు కాంగ్రెస్ సీనియర్ నాయకులు గుగులోతు రాంబాబు నాయక్, పలువురు గిరిజన నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపేట మండలంలోని మోత్కులపల్లె పెద్ద తండ గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ని తండావాసులైన కాంగ్రెస్ సీనియర్ నాయకులు గుగులోతు రాంబాబు నాయక్, మాజీ ఉప సర్పంచ్ తిరుపతి నాయకులు సంప్రదించగా, వెంటనే స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ ఆర్ఎంతో మాట్లాడి నేడు గురువారం రోజున పెద్ద తండా గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించారు. గ్రామస్తులు కొబ్బరికాయలు కొట్టి ఆనందాన్ని వ్యక్తం చేశారు. హన్మకొండ డిపో బస్ ఉదయం, సాయంత్రం హన్మకొండ నుండి మోత్కులపల్లి, పెద్దతండ, కన్నారం, గట్ల నరసింగాపూర్, ముల్కనూర్, కొత్తకొండ మీదికెళ్లి హన్మకొండకు బస్సు సౌకర్యం కల్పించినట్లు, ఈ బస్సు సౌకర్యంను మహిళలు, విద్యార్థులు, రైతులు, ఉద్యోగులు, కూలీలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా బస్సు సౌకర్యం కల్పించినందుకు మంత్రి పొన్నం ప్రభాకర్కి, రాష్ట్ర ప్రభుత్వానికి మహిళలు, గ్రామస్తులు, విద్యార్థులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించడంలో ప్రత్యేక చొరవ తీసుకొని కృషి చేసిన రాంబాబు నాయక్, తిరుపతి నాయకులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అంతేకాకుండా వీరు గ్రామానికి ఇంకా అనేక సేవలు అందించాలని గ్రామస్తులు ఆకాంక్షిస్తూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో RTC retired STI, RTC నాయకులు, గ్రామస్తులు, మహిళలు, నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఏ భగభగమని మండేటి నిప్పుల దండై, తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
అరే హుస్నాబాదు గడ్డ మీద పొద్దై పొడిచే, పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే. చల్.
పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే.
సర్వాయి పాపన్న సైనికుడన్నా, అరే దేశినిచిన మల్లన్న వారసుడన్నా, తన మాటే ఒక తూటై కదిలిండు జనం బాట. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నం అన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా. చల్.
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న.
బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడ, పొన్నమన్న నేర మనకు తోడు నీడా.
ఈరోజు హన్మకొండ నుండి పెద్దతండ గ్రామ పంచాయతీకి ఈ బస్సు సౌకర్యం కల్పించినందుకు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు. ఈ బస్సు సౌకర్యాన్ని పిల్లలు, స్కూల్ పిల్లలు, విద్యార్థులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
పెద్దతండ గ్రామస్తులకు మన మనవి. హనంకొండ డిపో నుండి ఈరోజు ఉదయం 8 గంటలకు కన్నారం నుండి బయలుదేరుతుంది. ఈ పెద్ద తండాకు వచ్చే వరకు 8:20, 8:30 వరకు పెద్ద తండాకు వస్తుంది. మళ్ళా సాయంత్రం 4 ఓ క్లాక్ హనంకొండ నుండి ఈడ 5 ఓ క్లాక్, పెద్ద తండాలో 5 ఓ క్లాక్.
ఈరోజు
ధన్యవాదాలు ఆర్టీసీ.
ఈరోజు హనంకొండ డిపో నుండి మోత్కులపల్లె వయా పెద్దతండ గ్రామ పంచాయతీకి ఈరోజు హన్మకొండ డిపో నుంచి అక్కన్నపేట వయా ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేయడంలో మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మాకు ఈరోజు ఇట్టి సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా మా యొక్క సీనియర్ నాయకులు గుగులోత్ రాంబాబు నాయక్ గారు చాలా కృషి చేసి మన ఆర్ఎం గారు ఆర్ఎం గారు ధరం సింగ్ నాయక్ గారికి మా అందరి గిరిజనులందరి మరియు మోత్కులపల్లె ప్రజలందరి తరపున మాకు మేమందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఈ రోజు నుంచి ఇక్కడి నుంచి ఈ ప్రాంతం నుంచి, వెనుకబడిన ప్రాంతం నుంచి, మోత్కులపల్లె గ్రామం నుంచి తండావాసులం అందరం హనమకొండకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది, బస్ సౌకర్యం లేక చాలా రోజులుగా ఇబ్బంది పడే సందర్భంలో ఈరోజు మాకు బస్ సౌకర్యం కల్పించడం మాకు సంతోషకరం. మా అందరి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్టి కార్యక్రమంలో మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మోత్కులపల్లె గ్రామ పెద్ద నాయకులు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్టి సౌకర్యాన్ని మేము ఉచిత సౌకర్యంతో మహిళలందరూ ఇట్టి సౌకర్యాన్ని పొందాలని, అదేవిధంగా ఈరోజు మనం ఇట్టి ఈ ప్రాంతం నుంచి హనంకొండ వెళ్ళాలన్నా, హుస్నాబాద్ డిపో నుంచి కూడా మా తండకు బస్ సౌకర్యం కల్పించాలన్నా, గతంలో కూడా మనకు మన నాయకులు గుగులోత్ రాంబాబు గారు మనకు ఈ హుస్నాబాద్ డిపో నుంచి కానీ హనంకొండ డిపో నుంచి ఈరోజు ఈ బస్ సౌకర్యం కల్పించడంలో వాళ్ళు చాలా తోడ్పడ్డారు. వారికి మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముందు ముందు రానున్న రోజుల్లో కూడా మేము మా ప్రాంతం నుంచి, అంటే గత పల్లెల నుంచి పట్టణంకు వెళ్ళాలనే సందర్భంలో ఎలా వెళ్ళాలనే చాలా ప్రజలందరూ వాళ్ళ యొక్క భావోద్వేగానికి గురయ్యే సందర్భంలో బస్ సౌకర్యం కల్పించడం అనేది చాలా సంతోషకరం అని చెప్పేసి మా యొక్క మోత్కులపల్లె పెద్దతండ గ్రామ పంచాయతీ ప్రజలందరి తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాము.
మన మూత్రపల్లి పెద్దతండ గ్రామంలో హన్మకొండ డిపో, లోకల్ డిపో మన వరంగల్ ఆర్ఎం గారు చొరవతో మరియు రామ్మోహన్ చొరవతో మరియు లోకల్ డిపో ధర్మనాయక్తో ఈరోజు మాకు పెద్ద తండకు మూత్రపల్లి బస్సు రావడం జరిగింది. ఇది మా పొన్నం ప్రభాకర్ గౌడ్తో సహకారంతో ఈరోజు ఆ అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మరియు ప్రజలు కూడా ఈ సౌకర్యం కల్పించుకోవాలని చెప్పి అందరికీ చెప్పారు. దయచేసి చెప్తున్నా, మన ప్రజలు మాత్రం బస్సు ఎక్కాలి. చుట్టుపక్కల గ్రామాలు కూడా మల్లంపల్లి కావచ్చు, మూత్రపల్లి కావచ్చు, పెద్దతండ కావచ్చు, కేశవపురం కావచ్చు, బస్సు ఎక్కి మనకు బస్సు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి చెప్తున్నా. దయచేసి అమ్మ, ఈరోజు ఈ బస్సు రావడానికి కారణం మా పొన్నమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.